గర్భసంచికి ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందా లేదా అనేది గుర్తించడం ఎలా, ఎటువంటి లక్షణాలు ఉంటే మనకి ఇట్లా గర్భసంచికి ఇన్ఫెక్షన్ ఉండొచ్చు అని మనం పసిగట్టి వైద్యుల దగ్గరికి వెళ్ళొచ్చు, ఇటువంటివి కొన్నిసార్లు అడుగుతూ ఉంటారు. నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. If you're watching for the first time, do subscribe to my channel to get more such videos. ఈ గర్భసంచి యొక్క ఇన్ఫెక్షన్, అసలు గర్భసంచికి ఇన్ఫెక్షన్ ఎక్కడి నుంచి వస్తుంది అనేది చూసుకుంటే, మెయిన్గా పీరియడ్స్ బ్లీడింగ్ అయినప్పుడు, మెన్స్ట్రువల్ హైజీన్ సరిగ్గా లేనప్పుడు, ఆ పీరియడ్ బ్లీడింగ్ అప్పుడు ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నా, లేదా యోని దగ్గర వెజైనా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు పీరియడ్స్ వచ్చినప్పుడు మనకు ఆ ఇన్ఫెక్షన్ గర్భసంచిలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. భార్యాభర్త కలిసేటప్పుడు మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ ఉన్నప్పుడు ఆ వేరే వాళ్ళ నుంచి ఇన్ఫెక్షన్ మీకు స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. రిపీటెడ్గా యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నప్పుడు కూడా ఆ ఇన్ఫెక్షన్ మనకి గర్భసంచిలోకి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది. గర్భసంచిలోకి ఇన్ఫెక్షన్ కానీ అక్కడి నుంచి ట్యూబ్స్ ఓవరీస్లో కానీ ఇన్ఫెక్షన్ వస్తే మెడికల్ టర్మినాలజీలో మేము అది పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్ అంటాం, పిఐడి. దీని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి అంటే, లో గ్రేడ్ ఫీవర్, కొంచెం ఒళ్ళు వెచ్చగా ఉన్నట్టు, నీరసంగా ఉన్నట్టు, ఎక్కువ పడుకోవాలనిపించడం, ఆకలి సరిగ్గా వేయకపోవటం, ఓపిక ఉండట్లేదు, ఇటువంటివన్నీ కూడా సింపుల్ లక్షణాలు. వీటితో పాటుగా లోపొత్తి కడుపులో నొప్పి, పీరియడ్స్ అప్పుడు వచ్చే నొప్పి లాగానే పీరియడ్ అయిపోయిన తర్వాత పీరియడ్కి పీరియడ్కి డేట్కి మధ్యలో కూడా ఆ లోపొత్తి కడుపు కానీ నడుం నొప్పి కానీ కాన్స్టెంట్గా ఉంటున్నట్టయితే మనకి ఇన్ఫెక్షన్కి ఒక సూచన కింద పరిగణలోకి తీసుకోవచ్చు. అట్లానే తెల్లమైలు స్మెల్ రావటం కానీ, ఆ తెల్లమైల్లో ఒక్కొక్కసారి బ్లడ్ జీర కనపడటం కానీ, రెడ్ కలర్ వైట్ డిశ్చార్జ్లో కొంచెం రెడ్ బ్లీడింగ్ కనపడటం కానీ, ఇవన్నీ కూడా ఒక రకమైన లక్షణాలు. వీటితో పాటు భార్యాభర్త కలిసినప్పుడు నొప్పి రావటం, భార్యాభర్త కలిసిన తర్వాత బ్లీడింగ్ అవ్వటం, ఇవన్నీ కూడా మనకి ఇన్ఫెక్షన్ యొక్క సూచనలు. కొన్నిసార్లు భార్యాభర్త కలిసినప్పుడు యోని దగ్గర ఎర్రబడటం, దురద రావటం, విపరీతమైన నొప్పి రావటం, మంట పుట్టటం, రిపీటెడ్గా ఫ్రీక్వెంట్గా పదే పదే యూరిన్ ఇన్ఫెక్షన్స్, వేడి చేసింది, మనం నీళ్లు తాగాం, మజ్జిగ తాగాం, మళ్ళీ ఒక వారం తర్వాత మళ్ళీ హస్బెండ్ అండ్ వైఫ్ కలిసినాక మళ్ళీ వేడి చేస్తుంది, ఇవన్నీ కూడా లక్షణాలు. సో గర్భసంచి ఇన్ఫెక్షన్ ఉంది అని తెలియాలి అంటే మీకు కనిపించే సూచనలో ముఖ్యంగా మనం చూసుకునేది లో గ్రేడ్ ఫీవర్, వీక్గా ఉండటం, నీరసంగా ఉండటం, ఆకలి వేయకపోవటం, భార్యాభర్త కలిసినప్పుడు ఇన్ఫెక్షన్ లాగా పెయిన్ రావటం, రిపీటెడ్ యూరిన్ ఇన్ఫెక్షన్స్ రావటం, లేదా మనకి white discharge with red bleeding అవ్వటం, ఇవన్నీ కూడా పీరియడ్స్ కానప్పుడు కూడా పెయిన్ రావటం, ఇవన్నీ లక్షణాలు. వీటిని మనం గుర్తించినప్పుడు కొన్ని కొంతమంది బరువు కూడా తగ్గిపోతూ ఉంటారు ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు. ఇటువంటి లక్షణాలు ఉన్నాయని మీకు అనిపిస్తే ఒక్కసారి వైద్యుల్ని సంప్రదించండి. ఇన్ఫెక్షన్ స్క్రీనింగ్ కింద నుంచి లో పరీక్ష చేసుకుని, లో కింద నుంచి ఒక స్వాబ్ తీసి టెస్ట్ చేసుకుని యూరిన్ ఇన్ఫెక్షన్ ఉందేమో అనేది మనం స్క్రీన్ చేసుకోవటం వలన మనకి బేసిక్ ఇన్ఫెక్షన్ స్క్రీన్ చేసుకోవచ్చు. ఆ ఇన్ఫెక్షన్ గర్భసంచికి పాకిందా లేదా అనేది నిర్ధారణ చేసుకోవచ్చు. ఇది ఎందుకు మనకి ఇంపార్టెంట్ అంటే ఈ ఇన్ఫెక్షన్ పొట్టలోకి చేరిన తర్వాత దీర్ఘకాలికంగా ఫెలోపియన్ ట్యూబ్స్ బ్లాక్ అవటం, అండవాహికలు బ్లాక్ అయిన దాంతోపాటు దానికి అతుకులు ఏర్పడటం, అండాశయంలో గుడ్లు విడుదలవ్వటానికి ఆటంకాలు ఏర్పడటం, ప్రెగ్నెన్సీ ట్యూబ్లో రావటం కానీ, గర్భసంచిలో అతుక్కోకపోవటం కానీ, అబార్షన్స్ అయ్యే రిస్క్ కానీ, ఇవన్నీ కూడా మనకు అయ్యే అవకాశాలు ఉంటాయి. ముందు జాగ్రత్తగా తొలి దశలోనే మనం ఈ ఇన్ఫెక్షన్ని కనుక గుర్తించగలిగితే లాంగ్ టర్మ్గా సైడ్ ఎఫెక్ట్స్ ప్రాబ్లమ్స్ని మనం ముందుగానే నివారించడానికి అవకాశం ఉంటుంది. Thank you very much for watching.